Hi guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో ఒక మెసేజ్ పెట్టండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నానండి. అండ్ ఈ రోజు వీడియో ఏంటో మీరు తమ్మునేలు చూసే వచ్చారు కదా. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక నా వీడియోస్ని ఫస్ట్ టైం కానీ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారు అంటే నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది, మీరు మిస్ కాకుండా చూసేయచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈరోజు వీడియో ఏంటంటే, నేను meeshoలో ఒకటి ఆర్డర్ పెట్టానండి. అది మీకు కూడా చూపిస్తాను. చాలా తక్కువ రీజనబుల్గా వచ్చిందండి. చాలా అంటే చాలా తక్కువగా వచ్చింది. ఇలా తక్కువగా వచ్చేటి కొనుక్కుంటే మనకి పిల్లలకి చాలా యూజ్ అవుతాయండి. పిల్లలే కాదు, మనం కూడా వాడుకోవచ్చు. సింపుల్గా చాలా బాగుంటాయి. అదేంటో మీకు చూపిస్తాను. ఇదేనండి meesho నుంచి ఆర్డర్ చేసిన ఐటమ్, చూపిస్తాను చూడండి. కోట్ అయితే చాలా బాగా వచ్చాయండి చూడండి. ఇది చైను చిన్న చిన్న బీడ్స్ వచ్చి చాలా చాలా లుక్గా ఉందండి. చూడండి చైన్ చాలా బాగుంది. చూడండి ఎలా ఉంది, బాగుందా? చాలా సింపుల్గా మనం రెగ్యులర్గా డ్యూటీ వెళ్ళే వాళ్ళకి, డ్యూటీ వెళ్ళకపోయినా ఇంట్లో ఉండే వాళ్ళకి కూడా చాలా బాగుంది. సింపుల్గా చాలా బాగుంది కదా. వైట్ బీడ్స్ వచ్చాయి, చుట్టూ వచ్చాయి, దగ్గర దగ్గరగానే వచ్చాయి వైట్ బీడ్స్. అంటే ఇవి ముత్యం టైప్ ఉన్నాయన్నమాట. బాగుంది కదా చైన్. నెక్స్ట్ ఇంకొకటి టూ స్టెప్స్ వచ్చిందనమాట. చూడండి టూ స్టెప్స్, ఒకటి పెద్ద బీడ్ అంటే పెద్ద ముత్యం లాగా, ఇంకోటి చిన్న ముత్యం లాగా టూ స్టెప్స్ వచ్చింది. చాలా బాగుంది ఇది కూడా. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా లుక్గా ఉంది అసలు. చిన్న పిల్లలకి చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి ఖచ్చితంగా. చాలా అంటే చాలా తక్కువగా ఉంది. ఇది వచ్చి ఇది బ్లాక్ బీడ్స్ వచ్చాయన్నమాట. ఇది కూడా ఆ వైట్ ముత్యం టైప్ వచ్చే దానిలాగే ఉంది, బ్లాక్ బీడ్ వచ్చింది దీనికి. భలే ఉంది లుక్, సూపర్. చూడండి ఎంత బాగుందో, చాలా కలగా ఉంది. వన్ టూ త్రీ, ఈ మూడు వచ్చి ఓన్లీ వన్ ఫార్టీ నైన్ రూపీస్కే వచ్చిందండి meeshoలో. వన్ ఫార్టీ నైన్ రూపీస్కి అసలు ఈ మూడు ఐటమ్స్ వస్తాయా? నాకైతే చాలా ఆఫర్ చాలా బాగా నచ్చింది. ఆఫర్ ఉంది కాబట్టి మీరు కూడా కొనేసుకోండి. ఇది నేను నాకెంత పడిందంటే, నాకు కాయిన్స్ ఉన్నాయండి, కాయిన్స్ వాడాను. కాయిన్స్ వాడేసరికి నూట తొమ్మిది రూపాయలకు మాత్రమే వచ్చిందండి. నూట తొమ్మిది రూపాయలకి ఈ మూడు ఐటమ్స్ వచ్చాయి. మేలే కదా. మీరు కూడా ఆర్డర్ పెట్టేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో లింక్స్ అని ఈ దీనికి సంబంధించిన లింక్ పెడతాను. ఇదేనండి ఈరోజు బ్లాగు. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all, bye.